లో పనిచేస్తున్న కార్మికులను విశాఖ నగర పరిధిలో ఐదు వందల మంది ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వ పరంగా ఏ విధమైనటువంటి కార్మిక చట్టాలు కానీ కార్మిక హక్కులు కానీ అమలు చేయటం లేదు. ఉదాహరణకి జీతభత్యాలు కనీస వేతనం పదిహేను వేల రూపాయలు చెల్లించాల్సి ఉండగా ఈ రోజున ఏడు వేలు తొమ్మిది వేలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. పని గంటలు రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. వారాంతపు సెలవులు లేవు. పిఎఫ్, ఈఎస్ఐ ఇటువంటివి ఏమీ కూడా, బోనస్ ఇటువంటివి ఏమీ కూడా యాజమాన్యం ఇచ్చే పరిస్థితి లేదు. కానీ పని చేస్తున్నప్పుడు మాత్రం గొడ్డి చాకరీ, వెట్టి చాకరీ చేయించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. గట్టిగా నిలదీస్తే ఉద్యోగాలను తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఆర్టీసీ యాజమాన్యం అద్దె బస్సు యాజమాన్యం చేత ఒప్పించి ఖచ్చితంగా కనీస వేతనాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఆర్టీసీ ప్రిన్సిపల్ ఎంప్లాయీగా ఆర్టీసీ యాజమాన్యానికి ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. గత నెల రోజుల క్రితమే లేబర్ డిపార్ట్మెంట్కి కూడా సమాన పనికి సమాన వేతనం ఉన్న సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. ఆ రకంగా అద్దె బస్సుల్లో పనిచేస్తున్న వాళ్ళకి పర్మనెంట్ వర్కర్కి ఏ రకంగా అయితే జీతం ఇస్తుందో ఆర్టీసీ అద్దె బస్సుల్లో పనిచేస్తున్న డ్రైవర్కి కూడా అదే జీతం ఇవ్వాలి అని చెప్పేసి ఆర్టీసీ యాజమాన్యానికి గవర్నర్ labour deputy commissioner labour commissioner గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళు చలనం అనేది లేదు. ఈరోజు ఈ ధర్నాతోటి అధికారులు కనుక స్పందించి తక్షణమే చర్చలు జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సమ్మెకి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి జిల్లాలో ఉండే అద్దె బస్సులన్నీ కూడా స్తంభింపు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.